Nellore జిల్లా ఉదయగిరి జన విజ్ఞాన వేదిక వారి ఆధ్వర్యంలో సోమవారం స్థానిక బస్టాండ్ సెంటర్లో ప్లాస్టిక్ వాడకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం ద్వారా వాతావరణ కాలుష్యంతో అనేక అనర్థాలు ఎదుర్కొంటామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ వంతుగా ప్లాస్టిక్ వాడకం నిషేధంపై అవగాహన ఉండి తూచా తప్పక పాటించాలని వివరించారు. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను తిని మూగజీవాలు ప్రాణాలు కోల్పోతున్నాయని సూచించారు. ప్లాస్టిక్ వాడటం ద్వారా భూగర్భ జలాలు అడుగంటిపోతాయని, ఎండ తీవ్రత ఎక్కువై ఉష్ణోగ్రత అధికమవుతుందని, ఇన్ని అనర్థాలకు కారణమవుతున్న ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక సభ్యులు దస్తగిరి అహ్మద్, ఎస్ఐలు ఇంద్రసేనారెడ్డి, శ్రీనివాసులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సహకారం ఖచ్చితంగా అవసరమవుతుంది. వ్యాపారస్తులు, వినియోగదారులు ఇద్దరు కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలంటే కేవలం వ్యాపారస్తులే కాకుండా వినియోగదారులు ఖచ్చితంగా ఇంటి దగ్గర నుంచి ఖచ్చితంగా సంచులు తీసుకెళ్ళాలి. అలా తీసు
ఎండాకాలం వస్తే ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ లేకి వెళ్ళిపోతున్నాం. దయచేసి అందరూ కూడా ఈ ప్లాస్టిక్ నిరోధానికి ప్రజలందరూ వాళ్ళ ఒకరు చెప్తున్నారని కాకుండా స్వచ్ఛందంగా ఈ షాపుల వాళ్ళు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జన విజ్ఞాన వేదిక వారికి, ప్రజలకు ధన్యవాదాలు.
మనం వెళ్ళినా కూడా అంగట్లో వాళ్ళు మన కవర్ ఇయ్యడంలా కవర్ ఇయ్యడంలా ఖచ్చితంగా సంచి తీసుకెళ్తున్నారు స్కూటర్లో పెట్టుకొని. కాబట్టి మనం ఇక్కడి నుంచి కూడా ప్రారంభించి దాదాపు నిదానంగా నిదానంగా దీన్ని విజయవంతం చేయవచ్చు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఆఫీసర్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఒకసారి దండోరా వేయించగలిగితే ప్లాస్టిక్ నిషేధాన్ని ఖచ్చితంగా దండోరా వేయించగలిగి అందరికీ తెలియజేసి మన ఎస్ఐ గారి సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మనం మనం అందరూ కలిసి మన ప్రజల్ని, మన ఊరిని కాపాడుకోవడానికి మనందరూ కూడా కృషి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ భూతం సార్ చెప్పారు ఇప్పుడు దాకా, ఎక్కడ ఇది కుల్లదు, కుళ్ళిపోదు. కొన్ని సంవత్సరాల పాటు దెబ్బలు వేసినా కూడా అలాగే ప్లాస్టిక్ ఉండిపోతుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ భూతాన్ని ఇప్పటికైనా సరే మనం చదువుకున్నటువంటి వాళ్ళు ఈ ఉదయగిరిలో ఎనభై శాతం తొంభై శాతం అందరూ చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, విద్యార్థిని విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మన నుంచైనా ప్రారంభిస్తే కనీసము అది కొనసాగుతుంది. కాబట్టి చదువుకున్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా మొట్టమొదట ఈ కార్యక్రమంలో కానీ పాలు పంచుకొని గుడ్డ సంచులు కానీ వాడగలుగుతారో ఈ ఊర్లో ప్రతి ఒక్కరు అలవాటు పడతారు. ఖచ్చితంగా సంచి చేతిలో ఉండాలా.
ఇది కేవలం ప్రచారం కోసం మేము తయారు చేయించేటువంటి సంచి. ఈ సంచిలో లగేజ్ ఎక్కువ పట్టదు. కాకపోతే ఈ సంచిని ఇక్కడ మీకు పరిచయం చేయడానికి కోసమే ఈ విధంగా ఈ చిన్న సంచులు కొట్టించాం. కాబట్టి అందరూ కూడా మన ఇళ్లలో మనకి ఏ వస్తువులు అయితే ఎంత అవసరమైన ఉంటుందో ఖచ్చితంగా అందరి దగ్గర కూడా ఈ గుడ్డ సంచులు కానీ మనం ఏర్పాటు చూసుకోగలిగితే, గతంలో చిన్నప్పటి నుంచి కూడా అందరూ మార్కెట్ పోయేటప్పుడు ప్లాస్టిక్ సంచులు బ్యాగులు ఎత్తుకుపోయేవాళ్ళు. ఈ మనం వెళ్ళినా కూడా అంగట్లో వాళ్ళు మన కవర్ ఇయ్యడంలా కవర్ ఇయ్యడంలా ఖచ్చితంగా సంచి తీసుకెళ్తున్నారు స్కూటర్లో పెట్టుకొని. కాబట్టి మనం ఇక్కడి నుంచి కూడా ప్రారంభించితే దాదాపు నిదానంగా నిదానంగా ఈ దీన్ని విజయవంతం చేయవచ్చు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఆఫీసర్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఒకసారి దండోరా వేయించగలిగితే ప్లాస్టిక్ నిషేధాన్ని ఖచ్చితంగా దండోరా వేయించగలిగి అందరికీ తెలియజేసి మన ఎస్ఐ గారి సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మనం మనం అందరూ కలిసి మన ప్రజల్ని మన ఊరిని కాపాడుకోవడానికి మనందరూ కూడా కృషి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ భూతం సార్ చెప్పారు ఇప్పుడు దాకా, ఎక్కడ ఇది కుల్లదు, కుళ్ళిపోదు. కొన్ని సంవత్సరాల పాటు దెబ్బలు వేసినా కూడా అలాగే ప్లాస్టిక్ ఉండిపోతుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ భూతాన్ని ఇప్పటికైనా సరే మనం చదువుకున్నటువంటి వాళ్ళు ఈ ఉదయగిరిలో ఎనభై శాతం తొంభై శాతం అందరూ చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, విద్యార్థిని విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మన నుంచైనా ప్రారంభిస్తే కనీసము అది కొనసాగుతుంది. కాబట్టి చదువుకున్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా మొట్టమొదట ఈ కార్యక్రమంలో కానీ పాలు పంచుకొని గుడ్డ సంచులు కానీ వాడగలుగుతారో ఈ ఊర్లో ప్రతి ఒక్కరు అలవాటు పడతారు. ఖచ్చితంగా సంచి చేతిలో ఉండాలా. ఇది కేవలం ప్రచారం కోసం మేము తయారు చేయించినటువంటి సంచి. ఈ సంచిలో లగేజ్ ఎక్కువ పట్టదు. కాకపోతే ఈ సంచిని ఇక్కడ మీకు పరిచయం చేయడానికి కోసమే ఈ విధంగా ఈ చిన్న సంచులు కొట్టించాం. కాబట్టి అందరూ కూడా మన ఇళ్లలో మనకి ఏ వస్తువులు అయితే ఎంత అవసరమైన ఉంటుందో ఖచ్చితంగా అందరి దగ్గర కూడా ఈ గుడ్డ సంచులు కానీ మనం ఏర్పాటు చూసుకోగలిగితే, గతంలో చిన్నప్పటి నుంచి కూడా అందరూ మార్కెట్ పోయేటప్పుడు ప్లాస్టిక్ సంచులు బ్యాగులు ఎత్తుకుపోయేవాళ్ళు.
ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ పంచాయతీ బస్టాండ్లో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరము. ఈ ప్లాస్టిక్ వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోవడం ఒకటి, వాతావరణ కాలుష్యం ఏర్పడడం ఒకటి. మన పంచాయతీ బస్టాండ్లో మీరు చూస్తూ ఉంటారు, ఎన్నో ఆవులు తిని ఆవులు కూడా చనిపోవటం చాలా జరిగింది ఇక్కడ. కనుక ఈ ప్లాస్టిక్ని వాడటం మానేద్దాం. ఈ గుడ్డ సంచులు, ఈ జనపనార సంచులు, ఈ పేపర్ సంచులు వాడి వాతావరణ కాలుష్యాన్ని, ప్రజా జీవనాన్ని మనుగడకు ఎలాంటి హాని కలగకుండా చేయాలని ఈ కార్యక్రమం తలపెట్టిన మన జన విజ్ఞాన వేదిక వారికి అందరికీ ముఖ్యంగా మనం ధన్యవాదాలు తెలుపుకుందాం.
ఈ కార్యక్రమానికి మన ఎస్ఐ గారు మాట్లాడతారు.
నమస్కారం. ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన జన విజ్ఞాన వేదిక వారికి, ఇతర ప్రజానీకానికి అందరికీ నమస్కారం. మనకు గవర్నమెంట్ చాలా టూ ఇయర్స్ బ్యాకే దీని గురించి ప్లాస్టిక్ కవర్స్ హెల్ప్ చేయాలనేది ఆల్రెడీ నామ్స్ వచ్చాయి. కానీ పబ్లిక్లో ఇది ప్రచారం ఎక్కువగా కా కాకపోవడం వల్ల, కొన్ని రోజులు కావడం వల్ల, మళ్ళీ మొదట్లో కొన్ని రోజులు ఉపయోగించిన మళ్ళీ యథాతథ స్థితిలో మళ్ళీ మొదటికి వచ్చింది. ఉదయగిరి ప్రాంతంలో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రజలందరికీ ప్లాస్టిక్ వలన కలిగే నష్టాల గురించి తెలియజేయాలని, అలాగే గుడ్డ సంచులు వాడడం వలన అలాగే వాతావరణ కాలుష్యం కానీ జరగకుండా ఉండడానికి ఈ వేదికకు మమ్మల్ని ఆహ్వానించిన ప్రజలు ప్రజలందరూ మీకు చేతనైనంత వరకు గుడ్డ సంచులు లేదా మినిమం షాపుల వాళ్ళు కూడా వన్ ట్వంటీ మైక్రా మనకు చాలా చిన్నవి ఇష్టానుసారంగా వాడడం వలన అవన్నీ ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద వేయడం వలన ప్లాస్టిక్ అనేది మామూలుగా ఏదైనా పేపర్ లెక్క వెంటనే కుల్లడం.
ఇప్పుడు మనకు ఈ నెల వస్తేనే ఎండలు విపరీతంగా కాస్తా ఉన్నాయి. దీనికంతటికీ కారణం ఏంటంటే వాతావరణ సమతుల్యత అనేటిది లేకపోవడం వల్ల, చెట్లు విపరీతంగా కొట్టేయడం వల్ల, ఈ ప్లాస్టిక్ సంచులను విపరీతంగా వాడి ఆ పడినటువంటి వర్షపు నీళ్లు భూమిలో ఇంకిపోకుండా ఆపేసేటువంటి ప్రమాదం జరుగుతూ ఉంది. వీటి వల్ల ముఖ్యంగా ప్లాస్టిక్ వల్ల సరిగా వర్షాలు పడడం లేదు. ఆ పడినటువంటి వర్షం భూమిలోకి ఇంకి భూగర్భ జలాలు కూడా పెరిగేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మన ఉదయగిరిలో చూస్తే ఉదయగిరి ఆనకట్ట మొత్తము ప్లాస్టిక్తో నిండిపోయి ఉంది. ఒకసారి చూడండి మీరు. ఆ విధంగా ఉంటే మొన్న ఆ పనిచేసేటువంటి క్రమంలో నీళ్ళన్నీ వదిలేయాలంటే ఎమ్మెల్యే గారికి ఉదయగిరి వాసులు పోయి విజ్ఞప్తి చేస్తే ఆ నీళ్ళన్నీ వదలకుండా ఆపారు. భూగర్భ జలాలు నీటి మట్టం పడిపోద్ది, బోర్లలో నీళ్లు మనకు అందరూ మంచినీటికి ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో. కానీ అక్కడంతా ప్లాస్టిక్ ఉంది, అది నీళ్లు ఇంకేమిటి పరిస్థితి లేదు. అందుకని జన విజ్ఞాన వేదిక ఉదయగిరి ప్రజలకందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ ఉంది, ప్లాస్టిక్ కవర్లను మనం మానేద్దాము. మనకు సాధ్యమైనంత వరకు గుడ్డ సంచులు, జనపనార సంచులు, కాగితపు సంచులు ఇవి విరివిగా వాడదాము అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మన నరసింహారెడ్డి గారి సౌజన్యంతో కొన్ని గుడ్డ సంచులను కూడా ఒక మూడు వందల గుడ్డ సంచులను కూడా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ప్రింట్ చేయడం జరిగింది. మనం ఫ్రీగా ప్రజలకు కొన్నైనా అందజేస్తే ఒక రోజులోనో, రెండు రోజుల్లోనో, మూడు రోజుల్లోనో, ఒక వారంలోనో, నెలలోనో మార్పు అనేటిది రాదు. అది మాకు కూడా తెలుసు. మనుషుల భావజాలంలో మార్పు రావాలి. దాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ మార్పు అనేటిది తీసుకుని రావడానికి ముందుగా ఒక అడుగు వేస్తా ఉన్నాం మేము. మా మంచి ఆఫీసర్స్ అయినటువంటి ఇంద్రసేనారెడ్డి గారు, తర్వాత శ్రీనివాసులు గారు, మన పంచాయత్ సెక్రటరీ కరీముల్లా గారు, వీళ్ళందరి చేయూత తీసుకొని ఉదయగిరిలో ఉన్నటువంటి అంగళ్ళ యజమానులకందరికీ కూడా మీకై మీరే స్వచ్ఛందంగా ఆ కవర్లను తీసుకుని వచ్చి వాడడం మానేయండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
రాను రాను క్రమేణా ఇది ఒక రోజుతో అంతమయ్యేది కాదు. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ప్లాస్టిక్ వాడకుండా ఓన్లీ గుడ్డ సంచులే వాడాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. నెక్స్ట్.
భయంకరమైన. ఎందువల్ల అంటే దీనివల్ల మనం నేను చూస్తుంటాం మామూలుగా చాలామంది ఇళ్లల్లో ఉండేటటువంటి తమ పొడి చెత్తని కానీ తడి చెత్తని కానీ వాళ్ళు ప్లాస్టిక్ కవర్లో కట్టేసేది బయట పారేస్తున్నారు క్లాస్గా. అవి కాలువల్లో పడి రోడ్ల మీద పడి ఈ పొట్టలు ఏంటంటే కరగవు. మామూలుగా ఏంటంటే గుడ్డలు కానీ మామూలుగా జనపనార కానీ పేపర్లు కానీ ఇవైతే అవి జీర్ణము చేసుకోగలుగుతాయి. అయితే ప్లాస్టిక్ అనేది మనకి భూమిలో కరగవు, వాళ్ళ యొక్క జీర్ణాశయంలో కూడా కరగవు. వాటి వల్ల ఏంటంటే వాటి యొక్క కడుపు ఉబ్బిపోయిదును ఒక నెలకి రెండు నెలలకి అవి చనిపోతాయి. కాబట్టి మనం ఈ క్లాస్ అనేది వాడ మానేయాల. చాలామంది ఈ క్లాస్కి పోయి ఈ ప్లాస్టిక్ కవర్లని వాటి యొక్క ఇళ్లలో ఉండే చెత్తని చెదారాన్ని వాటిలో వేసి కాలువలు వేసేస్తున్నారు. వాటిని మనం అలా చేయకుండా మామూలుగా ఏంటంటే ఉంటే వాటిని మనం బయట తెచ్చి వేస్తే అవి ఆవులు కానీ పశువులు కానీ తింటాయి. అలా కాకుండా మనం వాటిని ప్లాస్టిక్ కవర్లు కానీ తీసి వేస్తే అవి ప్లాస్టిక్తో పాటు తినేస్తాయి. మనుషులు అయితే ఊడగొట్టి తినేసి తింటాయి. వాటికి మూగ జీవాలు అవి ఏంటంటే నోటుతోనే తింటాయి కాబట్టి ప్లాస్టిక్ సహా మింగేస్తాయి. కాబట్టి ఆ ప్లా మారేటటువంటిది మన చేతుల్లో ఉంది. మూగ జీవాల్ని చంపే బాధ్యత కూడా మనమే చేస్తూ.